Hi everyone, present నేను appaji dairy farm దగ్గర ఉన్నాను. ఇక్కడ గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి బ్రదర్ అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాము. ఎన్ని గేదెలు ఉన్నాయి, గేదెల ధరలు ఎట్లున్నాయి, పాలిచ్చే గేదెలు ఎన్ని ఉన్నాయని బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా డైరీ ఫామ్ వచ్చి appaji dairy farm. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కరెంట్ అప్పాజీ. మరి మా దగ్గర top quality A one quality top quality Murrah జాతి గేదెలు, pure murrah జాతి గేదెలు, గ్రేడెడ్ murrah జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫరాబాదీ క్రాసింగ్ గేదెలు కూడా ఈ నాలుగు రకాల గేదెలు కూడా ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నుంచి నలభై గేదెలు అమ్మకానికి ఉంటాయి. రేట్ల విషయానికి వస్తే తొంభై వేల నుండి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. లీస్ట్ వచ్చి తొంభై వేలు, హైయెస్ట్ వచ్చి లక్ష యాభై వేల వరకు గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు ఇచ్చే గేదె రోజు మీద మన దగ్గర గేదెలు ఉంటాయి. ఈ ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నింపుతాం. మరి మూడు గేదెల నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్, మూడు తీసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. మరి దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఈ నేషన్ గేదెకి అయితే రెండు పూట్ల పాలు చూసుకోవడానికి రూమ్ ఫెసిలిటీ కూడా మన దగ్గర ఉన్నదే. ఫుడ్ అకామిడేషన్ కూడా మనదే. అన్ని చూసి వాళ్ళకి ఫ్రీ అనేది కూడా ఇస్తాను, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి మనం చా ఈ వారం అయితే చాలా గేదెలు ఇచ్చి ఉన్నాము. మరి కడప అయితే ఐదు గేదెలు ఇచ్చాను, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చాను. నెల్లూరు నాలుగు గేదెలు ఇచ్చాను, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చాను. హైదరాబాద్ చౌటుప్పలో ఆరు గేదెలు ఇచ్చాను, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఇచ్చాను. ఇక్కడ ఉన్న గేదెలు అన్ని కూడా A one quality top Murrah జాతి గేదెలు. మీకు ఎవరికైనా murrah జాతి గేదెలు కావాల్సి వస్తే మన appaji dairy farm నేరుగా రండి. బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. మీరు ఎటువంటి మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్ గా నాకు ఫోన్ చేసి వస్తే బర్రె మీద ఇరవై వేలు పదివేలు తగ్గించిస్తాను. ప్రతి రైతు సోదరుని కూడా నేను తెలియజేస్తున్నాను. ఒకసారి బర్రెల రేటు కూడా చెప్తాను చూడండి. ఈ బర్రె వచ్చే తొంభై వేలు పడుతుందండి. ఉదయం ఐదు సాయంత్రం ఐదు ఇస్తుంది. రోజు మీద పది లీటర్లు ఇస్తుంది. రోజు మీదే తొంభై వేలు అన్న లీస్ట్ గేది.
ఈనిందా?
ఈనేసింది పొద్దున్న ఐదు సాయంత్రం ఐదు ఇస్తుంది.
ఈయన ఎన్ని రోజులు అవుతుంది బ్రదర్?
ఈయనకి ఏళ్ళకి ఆరు రోజులు అవుతుందండి.
ఆరు రోజులు అవుతుంది.
ఆరు రోజులు అవుతుంది. ఇప్పుడు ఐదు ఐదు ఇస్తుంది. ఒళ్ళు ఆరే కొంది ఒక ఆరు ఆరు ఇస్తుంది.
ఓకే.
ఈ తొంభైకి లక్షకి మధ్యలో ఉంటుంది అనమాట. ఇది వచ్చి లక్ష రూపాయలు పడుతుందండి. ఇది కూడా రోజు మీద పన్నెండు లీటర్లు గ్యారంటీ ఇస్తాను.
ఈనింది ఈనిందా?
ఈయన సూడిదండి, Second lactation.
చూడుది.
ఇదైతే లక్ష పదివేలు పడుతుందండి. ఈయనేసింది ఉదయం ఏడు సాయంత్రం ఏడు ఇస్తుంది. పాలు కూడా పిండి చూసుకోవచ్చు.
ఎన్ని పూట్ల
దూడ పేదోడ ఫీమేల్ కాపు, లాక్టేషన్ కూడా సెకండ్ లాక్టేషన్ అనమాట. మీరు అన్ని విధాల పాలు చూసుకుని చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. తొందరగా వచ్చి ఏదో గేదె మూనేసుకున్నాం అలాంటిది ఏమీ లేదు. ఫస్ట్ ఒకసారి మా ఫామ్కి రండి, వచ్చి చూసి వెళ్ళండి. మీ ఊళ్ళో ఒక ఎక్స్ప్రెషన్ ఉన్న రైతు ఉంటాడో వాళ్ళని తీసుకొచ్చుకొని వాళ్ళకి ఏ గేదె ఎన్ని పాలు ఇస్తుంది, ఏ బర్రె రొమ్ములు ఎలా ఉన్నాయి, సొన్ను ఎలాగుంది, లాక్టేషన్ ఎలాగుంది, ఎన్ని పళ్ళ మీద ఉంది అన్నీ చూసుకున్నాకే తీసుకుని వెళ్ళండి. ఇబ్బంది ఏమీ లేదు. వంద రూపాయలు అడ్వాన్స్ ఇవ్వండి, మీకు నచ్చితే కొనుగోలు చేయండి, నచ్చకపోతే వెళ్ళిపోండి, ఇబ్బంది లేదు. మా డైరీ ఫామ్లో ఎటువంటి మధ్యవర్తుల్ని తీసుకురావద్దు. మధ్యవర్తులు తీసుకొస్తే వాళ్ళకే బరి మీద పదివేలు ఇరవై వేలు పెరుగుతుంది. మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. మరి మా దగ్గర ఇరవై రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇస్తాను. అప్పాజీ అన్న ఇంకొక అతను ఫోన్ చేశాను కదా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అంటే నేను ఇవ్వను. నా దగ్గర డైరెక్ట్గా వచ్చి నా ఫామ్లో గేదెలు కొనుక్కుంటే మాత్రం వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తుంది ఇస్తాను. మూడు గేదెలు తీసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. మరి ఈ గేదె ఉంది రోజు మీద పద్దెనిమిది లీటర్లు గ్యారంటీ ఇస్తాను. pure murrah చూడండి, దాని పాలనారం కూడా చూడండి, heavy size heavy size top Murrah జాతి గేదె అనమాట. అదిగో రొమ్ము కూడా చూడు, ఏ రొమ్ము ఆ రొమ్ము రెండు లీటర్లు పాలు ఉంటాయి. రోజు పద్దెనిమిది లీటర్లు ఇస్తుంది. పదహారు లీటర్లు పదిహేను లీటర్లు గ్యారంటీ ఇస్తాను.
నిండు చూడు ఇదేనా?
నిండు చూడుదన్న నాలుగైదు రోజులు ఉంటుంది అన్న, నాలుగైదు రోజులు ఉంటుంది.
ఎన్ని రోజులు ఉంది బ్రదర్ టైము? నాలుగైదు రోజులు ఉంది.
మనం గుడ్ల మీద కానీ రొమ్ముకి కానీ పూర్తి గ్యారంటీ ఇస్తాను. మన ఓన్ ఫామ్ కాబట్టి మనం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఇదే బిజినెస్లో ఉన్నాం కాబట్టి ప్రతి రైతు సోదరులను కూడా నేను గ్యారంటీ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. వాళ్ళకి ఏదైనా ఒకవేళ రిమార్క్ వచ్చింది ఇంకో పాలు చూసుకుని తీసుకుని వెళ్ళండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు రెండు పూట్ల పాలు చూసుకోవడానికి ఇక్కడ రూమ్ ఫెసిలిటీ ఉంది. ఉదయం, సాయంత్రం, రేపు పొద్దున్న, రేపు ఈవినింగ్ రెండు రోజులుండి పాలు పిండుకొని తీసుకుని వెళ్ళండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ట్రాన్స్పోర్ట్ అంటారా, ఎంత దూరం ట్రాన్స్పోర్ట్ విషయానికి చాలా మంది అడిగేది ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఉందా లేదా అన్న అని అడుగుతున్నారు. ట్రాన్స్పోర్ట్ నా సొంత వెహికల్స్ ఉన్నాయి, అశోక్ లేలాండ్ ఉంది, డీసీఎం ఉంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మూడు గేదెలు కొనుక్కున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తాను. ప్రతి రైతు సోదరులు కూడా మీరు తెలుసుకోండి, తెలుసుకొని డైరీ ఫామ్ పెట్టండి, ఇబ్బంది వద్దు. మీరు పది రూపాయలకు పెన్ను కొనుక్కునేప్పుడు పదిసార్లు ఆలోచిస్తున్నారు, లక్ష కొంది గేదెలు పెట్టి కొనుక్కుంటున్నారు. మీరు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి, ఇబ్బంది లేదు. పాలు చూసుకుని అన్ని చూసుకొని మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఈ డైరీ ఫామ్ దగ్గరికి వెళ్ళాం ఇంకో ఇంకో డైరీ ఫామ్ దగ్గర ఇంకొక వ్యక్తిని తీసుకెళ్ళకూడదు, డైరెక్ట్గా మనకు ఫోన్ చేసి రావాలి. అలా ఫోన్ చేసి వస్తేనే ఒక మనిషిని నమ్ముకుంటేనే బరి మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాడు, అంతే కదన్న. మరి నీకు ఎటువంటి మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా మన ఫామ్ వద్దకు వస్తే బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. మీకు ఎవరికైనా murrah జాతి గేదెలు కావాల్సి వస్తే మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా కొనుగోలు చేయండి. బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. నా నెంబర్ వచ్చి nine three four six zero eight two one double eight. దానికి కాల్ చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సూచనలు సలహాలు కూడా ఆయనకి ఇస్తాను.
బ్రదర్ బ్రదర్ ఇక్కడ గేదెలు తీసుకునే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి బ్రదర్?
ఇక్కడ గేదెలు తీసుకున్న వాళ్ళకి ఉదయం సాయంత్రం పాలు చూసుకోవాలి, మెయిన్ పాయింట్. పాలు ఎన్ని ఇస్తుందో, ఎన్నో మామూలుగా ఏ దానా పెడుతున్నానో, ఏ గడ్డి తింటుందో. గడ్డి విషయానికి వస్తే ఆల్మోస్ట్ ఈ అన్ని వాతావరణానికి అలవాటు పడినాయి. పాలు రెండు పూటలు పాలు చూసుకుంటే వాళ్ళు తెలిసిపోద్ది, రొమ్ములు మెత్తకున్నాయా గట్టుకున్నాయా అన్నది తెలిసిపోద్ది.
అంటే ఇప్పుడు పాలు అయితే మీరైతే మూడు పూటలు చూసుకోమని చెప్తున్నారు.
అవును,
సో మూడు పూటలు చూసుకున్న తర్వాత వాళ్ళకు ఒక అంటే ఎన్నైతే ఇక్కడ ఎన్నైతే ఇస్తుందో వాళ్ళ దగ్గరికి పోయిన తర్వాత అన్ని లీటర్ల పాలు ఇస్తుందా?
అన్ని లీటర్లు ఇస్తుంది అన్న. వాళ్ళు పెట్టుకునే మేతను బట్టి పాలు ఇస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇన్ని ఇస్తుంది అన్ని ఇస్తుంది అని నేను చెప్పను. ఏ గేదె అన్నా సరే మేతను బట్టి నేను ఇస్తాను.
ఉమ్,
ఇప్పుడు ఏ గేదెన్నా వాళ్ళు రెండు కిలోలు, కానీ మన మీద రైతులు ఇంకా ఎక్కువ అవుతాయి మన మీద. మన దగ్గర ఆరు ఇచ్చే ఇంకో వాళ్ళు కుట్టి దానా రెండు కిలోలు మూడు కిలోలు వేస్తారు.
ఉమ్,
మనకి భారీ గేదెలు ఉంటాయి కదా, ఇరవై నుంచి నలభై గేదెలు ఉంటాయి. వాటి ఫుడ్ సరిగా అందదు మనకి.
ఉమ్, ఉమ్,
అంటే మనం సేల్స్కి పెడుతున్నాం. సేల్స్కి పెట్టి ఏంటంటే కొంత మేపు తగ్గిస్తాం మనం. వాటి వల్ల ఏంటంటే ఇక్కడ ఆరు లీటర్లు ఇస్తే వాళ్ళకి ఏడు లీటర్లు ఇస్తుంది పాలు. దాన్ని బట్టి చూసుకొని ప్రతి రైతు సోదరులు కూడా ఎక్స్ప్రెస్ ఉన్న రైతు ఉంటాడు, రెండు పూటలు ఉండండి, ఇబ్బంది లేదు.
ఉమ్, ఉమ్,
తొందరగా కాకుండా వచ్చి చూసుకొని తీసుకుని వెళ్ళండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఉమ్. అటుపక్క పడుకునేది అది సూడి గేదె ఈనేసింది.
అది ఈనిసిన గేదన్న, అది కూడా ఒకసారి చూడను.
ఉమ్.
ఇవన్నా కాప్స్ కూడా చూడండి.
చూసుకోవచ్చు గేదెల యొక్క దూడలు.
దా హై హై చా హై హై సెకండ్ లాక్టేషన్ అన్నది. ఇది కూడా pure murrah అన్న, ఏ వన్ క్వాలిటీ టాప్ ఇది. ఇది ఉదయం వారి సాయంత్రం వారు ఇస్తుంది. లక్ష పదివేలు పడుతుంది.
వన్ లాక్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. వన్ లాక్ టెన్ థౌసండ్ పడుతుందంట. ఫిక్స్ అయితే ఏముండదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి డైరీ ఫామ్ దగ్గరికి వచ్చి విజిట్ చేసుకొని అన్ని రకాలుగా చూసుకొని పాడి గేదెలకైతే మూడు పూట్ల పాలు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి అప్పాజీ బ్రదర్ అయితే చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.